Praise the lord. యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ క్షేమమే కదా? మరి వాక్య భాగంలోనికి వెళదాం. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం ఏడో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదకొండో వచనంలో పరలోకపు తండ్రిని అడిగిన వారికి మంచి గొప్ప ఈవులను నిశ్చయంగా అనుగ్రహిస్తాడు అని చెప్పి అక్కడ వాక్య భాగంలో ఉంది. ఇక్కడేమంటున్నాడంటే, నా యందు మీ మా మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడగండి, నేను అది ఇస్తానంటున్నాడు. మరి ఈ ఆగస్టు మాసంలో ఈ వాగ్దానాన్ని ప్రతిరోజు ఉదయ సాయంత్రాలు మనము విడుదల చేసుకోవాలి. వీటి కొరకు మనం ఆశపడుతూ ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి మత్తయి సువార్త ఏడో అధ్యాయంలో ఏమంటారంటే, నువ్వు అడుగు నేను ఇస్తానంటాడు, నువ్వు వెదుకు నేను దొరుకుతానంటాడు, నువ్వు తట్టు నీకు తెరవబడుతుంది అంటాడు. అడుగు ప్రతివానికి అనుగ్రహించబడుతుంది, వెదికేవానికి దొరుకు దొరుకుతుంది, తట్టేవానికి తెరవబడుతుంది అని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజంగా దేవుడు ఇస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. ఆయన మాట తప్పుటకు నరుడు కాడు. ఆయన వాగ్దానము చేస్తేనంటే నష్టము కలిగిన మాట తప్పడంట. హల్లెలూయా. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో మరి ప్రభువుని మనం అడిగి ప్రభు దగ్గర నుంచి మంచి ఈవులు పొందుకోవాలి అని అంటే మనమంట మనం అడిగేవి దేవుని చిత్తానుసారమై ఉండాలంట. హల్లెలూయా. ఒకటి దేవుని చిత్తానుసారమై ఉండాలి. రెండవది మనము అడిగినవి పొంది ఉన్నామని విశ్వాసముతో నమ్మాలి. హల్లెలూయా. నువ్వు అడిగే ఉన్నతమైనవి నిన్ను బట్టి కాదు, గొప్ప ఉద్యోగమైన, ఆశీర్వాదకరమైన పిల్లలైనా, మరి గొప్ప ఇల్లైనా, what ever it is, నువ్వు అడిగేవి నిన్ను చూసుకొని నువ్వు అడగొద్దు. నీ ప్రభువు ఏమై ఉన్నాడో చూసుకొని నువ్వు అడిగినట్లయితే ప్రభువుకి అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయన ఈ సృష్టిని నోటి మాట చేత కలుగు చేసినవాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు కొంతమంది మరి అడుగుతున్నారు కానీ ప్రభు దగ్గర నుంచి పొందుకోకపోవటానికి గల కారణం ఏంటంటే, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఏమని సెలవిస్తుందంటే, వాళ్ళ ఆశీర్వాదం కోసమంట మరి ఆశపడుతున్నారంట, దాని కొరకు హత్యలు చేస్తున్నారంట, పోరాడుతున్నారంట, యుద్ధాలు చేస్తున్నారంట, అయినా కూడా వాళ్ళు ఆశపడింది పొందుకోలేకపోతున్నారట. ఇంత కష్టపడి ఇన్ని చేస్తూ వాళ్ళ ఆశీర్వాదాన్ని ఎందుకు పొందుకోలేకపోతున్నారు అని అంటే, వాళ్ళు దేవుణ్ణి అడగనందున వారు పొందకపోయిరి అని చెప్పానని అక్కడ వాక్యంలో ఉంటుంది. హల్లెలూయా.
నిజంగా నీ దేవుడేంటో ఈ నెలలో నువ్వు తెలుసుకొని ప్రతిరోజు నీకు అవసర నీకు అవసరమైన ప్రతి ఒక్కదాన్ని నువ్వు అడిగినట్లయితే ప్రభు ఖచ్చితంగా వాటిని అనుగ్రహించడానికి సమర్థుడు. హల్లెలూయా. ఒక భిక్షగాడు ఉన్నాడు కదా, మరి భిక్షగానికి మరి నా స్థాయిలో అయితే నేను పది రూపాయలు ఇస్తాను, వాడు తీసుకొని వెళ్ళిపోతాడు. మరి ఉన్నత స్థాయిలో ఉన్న వాడి దగ్గరికి పోయినప్పుడు మరి ఆయన నాలాగా పది రూపాయలు ఇవ్వలేడు కదా, ఆయన ఒక ఐదు వందలు ఇచ్చినప్పుడు మరి వాడు వెంటనే ఏమంటాడు తెలుసా? సార్ చిల్లర లేదు సార్ అంటాడు. చిల్లర లేదు సార్ అని అంటే ఓ నా స్థాయికి ఇది తగింది కాదు అనని వాడి ఉద్దేశం. కానీ నువ్వు ఉన్నతుడైన దేవుని యొక్క బిడ్డవి. మరి ఆయన నా నా బిడ్డలు నాకంటే గొప్పవారుగా ఉండాలనే ఆశ కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మరి ఈరోజు ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయం ఇరవయో వచనంలో చూస్తే, నువ్వు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఆశీర్వదిస్తాను అని చెప్పానని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజంగా హన్నమ్మ తల్లి మందిరంలో ప్రార్థన చేసింది, ఒక్క కుమారుణ్ణి ప్రభువానని. మరి ప్రభువు గొప్ప సమూయేలును అనుగ్రహించాడు. ఆమె అడిగింది, ఈయన ఇచ్చాడు. ఒకటికి ఒకటి సరిపోతుంది. మరి అత్యధికంగా ఆశీర్వదించటం అంటే ఏంటి? అంటే దేవుడు అబద్ధం చెప్తాడా? నో. హన్నమ్మ తల్లి గొప్ప సమూయేలుని కన్న తర్వాత ముగ్గురు మగపిల్లలని ఇద్దరు ఆడపిల్లల్ని కనింది. హల్లెలూయా. నా దేవుడు ఒక్క కుమారుణ్ణి అడిగితే మరి ఆరు మంది పిల్లల్ని దేవుడు దయచేశాడు. హల్లెలూయా. అది దేవుని యొక్క ఆశీర్వాదం. నిజంగా సొలొమోన్ రాజు దగ్గరికి షేబా దేశపు రాణి వచ్చింది కదా. రాణి వచ్చినప్పుడు మరి మీకు మొదటి రాజులు పదో అధ్యాయం పదమూడవ వచనంలో ఉంటది. రాణిగారి కంట సొలొమోను రాజు ఆయన ప్రభావము కొలది అనుగ్రహించాడంట. ఒక రాజే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు మరి ఆయన స్థాయికి తగిలిన తగిన ఆశీర్వాదాన్ని ఇస్తే దేవుడు అత్యున్నతుడు, భూమిని ఆకాశాన్ని నోటి మాట చేత కలుగు చేసినవాడు. ఆయనకి ఆయన సమస్తాన్ని కలుగు చేసినవాడు. ఆయన నువ్వు అడిగితే ఏదైనా ఇవ్వగలడు. అందుకే ఆయన అంటాడు, నువ్వు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఆశీర్వదిస్తానంటాడు. హల్లెలూయా. ఈ నెలలో నువ్వు ప్రతి ఒక్కదాన్ని బట్టి ప్రొద్దున సాయంత్రం నీకెప్పుడు వీలైతే అప్పుడు మరి దేవుణ్ణి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి నువ్వు అడిగినట్లయితే ఆయన ఖచ్చితంగా నీ మనవులని ఆలకించి నువ్వు అడుగు వాటికంటే ఉన్నతంగా దేవుడు నీకు అనుగ్రహించువాడై ఉంటున్నాడు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ఈ మాటలు మా హృదయాల్లో ఫలింపచేయండి. గత ఏడు నెలలు ఏమి కావాలో అడిగి పొందలేకపోయామేమో అయ్యా, నీ సమయములో నా ప్రభా మేము ఈ ఈ ఆగస్టు మాసంలో మేము కావాలని అడిగిన ప్రతి ఒక్కటి యేసు నామములో నీ కృపలో పొందుకుందుముగాక ప్రభా. నీకు స్తోత్రాలు.
అయ్యా, ఈరోజు బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకుంటున్న వారిని దీవించండి అయ్యా. దైవజనులని, వారి కుటుంబాలని, వారి సంఘాలని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం మా అందరిలో ఫలింపచేసి నాయన ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్క గృహములో నెరవేర్చి దీవించమని యేసునామంలో ప్రార్థించి పొందుకుని ఉంటున్నాము తండ్రి. ఆమేన్.